హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇదైతే స్పెషల్ వ్లాగ్ అనమాట. స్పెషల్ వ్లాగ్ అంటే ఏంటంటే ఫ్యామిలీ మొత్తం కలిసి డిన్నర్కి అయితే వెళ్ళాము నైట్కి. సో లంచ్ నుంచి అయితే నేను షూట్ చేస్తున్నాను వ్లాగ్ అనేది. ఇంకా లంచ్లోకి అయితే నేను నూనొంకాయ చేస్తున్నాను అనమాట. నూనొంకాయ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టము. చపాతీలోకి, జొన్న రొట్టెలకి, ఇంకా వైట్ రైస్లోకి సూపర్గా ఉంటుంది. సో నూనొంకాయ, gutti vankaya, బగారా బైంగన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వీటికైతే పేర్లు ఉంటాయి కదా. మా సైడ్ అయితే ఎక్కువగా నూనొంకాయ అనే అంటాము. అండ్ నేను ఎలా రెగ్యులర్గా చేస్తాను అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. ఇట్లా కడాయి పెట్టేసి ఆయిల్ అది ఏం వేయకోకుండా శనక్కాయ విత్తనాలు వేసి లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలన్నమాట. దాని తర్వాత వచ్చేసి నువ్వులు, ఇంకా ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ, ఎండు కొబ్బరే వేస్తాను రెగ్యులర్గా అయితే. బట్ పచ్చి కొబ్బరి ఇప్పుడు ఎక్కువగా ఉందని చెప్పి పచ్చి కొబ్బరి అయితే వేసాను. పచ్చి కొబ్బరి వేస్తే ఏంటంటే లైక్ ఎగ్జాక్ట్ కర్రీ పాయింట్, ఇంకా ఫంక్షన్స్లలో టేస్ట్ ఉంటుంది కదా, సో అలానే ఉంటుంది, యాజ్ it is అలానే ఉంటుంది అనమాట. అదే ఎండు కొబ్బరి వేస్తే కాస్త డిఫరెంట్గా ఉంటుంది. సో పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసి అన్నీ లో ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం ఏదైనా చేస్తున్నప్పుడు అంటే ఇట్లా ఫ్రై చేసుకుంటున్నప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకుంటే పర్ఫెక్ట్గా అనేటివి లోపల వరకు వేగుతాయి అన్నమాట. సో అట్లా లో ఫ్లేమ్ మీద వేయించుకుంటేనే బెస్ట్. సో అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకున్నాను. ఇంకా మనం దింపే ముందర ఈ తెల్లవాయలు ఉంటాయి కదా, వెల్లుల్లి రబ్బలు, అవి వేసేసి మళ్ళీ ఒకసారి 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసేసుకొని ఇట్లా ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలన్నమాట. అన్నీ చల్లారిన తర్వాతే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా అంతలోపు నేనైతే ఇక్కడ రైస్ అయితే పెడుతున్నాను. నైట్ రైస్ అయితే ఉంది, చాలా ఎక్కువగా మిగిలిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఓన్లీ 1 గ్లాస్ ఆఫ్ రైస్ అయితే పెడుతున్నాను. ఇంకా అంతలోపల ఇదైతే గిన చల్లారిపోతుంది అనమాట. అంటే మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవైతే చల్లారిపోతుంది. ఇంకా తర్వాత చింతపండు, అంటే మనకి నూనె వంకాయలోకి చింతపండు పులుసు ఇంపార్టెంట్ కదా, అందుకని చెప్పేసి మనం ఎంత పులుపు తినగలమో అంత పులుపు తగిన విధంగా మనమైతే చింతపండు అనేది నానపెట్టుకోవాలి. సో మనం ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందరే చింతపండు నానపెట్టుకుంటే మనకి బాగా లైక్ పులుసు అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట, అప్పటికప్పుడు నానబెట్టడం కంటే కూడా. ఇంకా ఎప్పుడైనా టైం లేదు అంటే కన్నా మర్చిపోవడం అట్లా జరిగితే మాత్రం వేడి నీళ్ళు పోసి అట్లీస్ట్ 10 to 15 minutes నానబెట్టినా సరిపోతుంది. సో అది ఇంకా చింతపండు నానబెట్టుకున్నాను. దట్టు ఇంకా రైస్ కూడా కడిగి నానబెట్టేసాను అనమాట. రైస్ ఎప్పుడైనా కానీ మనం ఒక అట్లీస్ట్ 15 మినిట్స్ అయినా నానబెట్టుకుంటే అన్నం అనేది బాగా కుక్ అవుతుంది. ఇక్కడ నేను అంటే మహారాష్ట్రలోకి వచ్చిన తర్వాత చూసింది ఏంటంటే వాళ్ళు రైస్ ఎక్కువగా తినరు కదా, అండ్ వాళ్ళు లైక్ రైస్ కూడా జస్ట్ అట్లా కడిగేసి ఇంకా వాటర్ పోసేసి పెట్టేస్తారు డైరెక్ట్ స్టవ్ మీద.
సో, అన్నం అనేది అంటే లైక్ నూకలాగా అయిపోతుందనమాట అట్లా చేసుకుంటే. మనం నానబెట్టి చేసుకోవడం వల్ల ఏంటంటే కరెక్ట్‌గా కుక్ అయ్యి బాగా అన్నం పొడి పొడిలాడుతూ బాగొస్తుంది రైసు. సో, అది. ఇంకా దాని తర్వాత ఇక్కడ నేను మసాలా దినుసులు ఫ్రై చేసుకున్నాను కదా! అవైతే చల్లబడిపోయాయి. అంతలోపల మిక్సీ జార్‌లో వేసేసుకొని అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇంకా దాంతో పాటు ఆనియన్స్ ఫ్రై చేసుకోవడం కోసము ఇట్లా కడాయి పెట్టేసి నూనె వేసి ఈ ఆనియన్స్ అనేవి లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాననమాట. అంటే ఎక్కువ రెడ్‌గా చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మెత్తబడితే చాలనమాట ఆనియన్ అనేది. అంతలోపు ఈ మసాలా దినుసులు ఉంటాయి కదా! అవైతే గ్రైండ్ చేసేసుకున్నాను. అవైతే కాస్త కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలనమాట. అంటే ఇందులో నేను అల్లం కానీ, చెక్క లవంగం కానీ ఇలాంటివి ఏమీ వేయట్లేదు. అవి కూడా వేస్తాను. బట్ రెగ్యులర్‌గా ఎక్కువగా చేసే పద్ధతి అయితే గిన ఇదే అనమాట. అల్లము, చెక్క లవంగం ఇవన్నీ వెయ్యను. సో, అది. అంటే ఎక్కువ మసాలా వేసినట్లు అన్నట్టు అనిపిస్తుందనమాట. అందుకని ఇంకా నేను ఇలానే చేస్తాను సింపుల్‌గా. తర్వాత ఇంకా మసాలా దినుసులు గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ ఆనియన్ అనేది వేస్తాను. అండ్ ఇందులో సపరేట్‌గా ఏంటంటే మసాలా గ్రైండ్ చేస్తున్నప్పుడు ఒక్క చుక్క కూడా వాటర్ అయితే వేయననమాట. ఈ పచ్చి కొబ్బరిలో వాటర్ ఉంటుంది. ఇంకా తర్వాత మనకి ఆనియన్‌లో కూడా వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కదా! సో, అందుకని చెప్పేసి ఎక్కువ వాటర్ అయితే వేయనమాట. అంటే ఒక్క చుక్క కూడా వాటర్ వేయను మసాలా చేస్తున్నప్పుడు. ఇంకా మళ్ళీ మసాలా అనేది గ్రైండ్ చేసేసుకుంటున్నాను. అందులో ఆల్రెడీ ఉప్పు, పసుపు, కారం ఈ 3 కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం మసాలా స్టఫ్ చేస్తాం కాబట్టి ఉప్పు అనేది మసాలా మనం గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు వేసుకుంటూనే బెస్ట్. అందుకని చెప్పేసి ఉప్పు, పసుపు, కారం వేసేస్తాను. ఇంకా ధనియాలు, జీలకర్ర ఇవన్నీ పొడి ఇవి ఉంటాయి కదా! అవి అయితే వేయను. ఎందుకంటే ఆల్రెడీ మనం ధనియాలు, జీలకర్ర వేసాం కాబట్టి మళ్ళీ సపరేట్‌గా పొడి అలాంటిదైతే ఏం వేయట్లేదు. సో, ఇక్కడ చూస్తున్నారా? ఇంకా ఇవన్నీ వేసేసి మళ్ళీ మసాలానైతే ఒకసారి అట్లా గ్రైండ్ చేసేసుకుంటాననమాట. సో, మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఒక ప్లేట్‌లో అట్లా తీసేసుకొని ఆల్రెడీ నేను వంకాయలు తీసేసుకొని ఘాట్లు పెట్టేసి ఉప్పు నీళ్ళు ఉంటాయి కదా! అందులో అయితే వేసేసాననమాట. ఉప్పు నీళ్ళల్లో వేస్తే ఏంటంటే వంకాయ అనేది మనకి నల్లబడకుండా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన టిప్పే కదా! సో, అది. ఇంకా వంకాయలు 4 ఘాట్లు పెట్టుకొని అందులో అయితే స్టఫ్ చేస్తున్నాననమాట అన్నీ. లైక్ ఏంటంటే ఇక్కడ ఫ్రెష్ వంకాయలైతే దొరుకుతాయన్నమాట. చాలా లేతగా ఉంటాయి. అండ్ మనకి ఊర్లలో దొరుకుతాయి కదా ఈ వంకాయలు. ఆ వంకాయలు ఎగ్జాక్ట్ నూనె వంకాయకి ఏ వంకాయలు కావాలో ఆ వంకాయలైతే దొరుకుతాయి. చాలా అంటే చాలా లేతగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకా ఇట్లాంటి చిన్న చిన్న వంకాయలైతే భలే ఉంటుంది కదా నూనె వంకాయి. సో, ఆ చిన్న చిన్న వంకాయలన్నీ తీసుకొని ఇంకా ఆల్రెడీ పప్పు అది కూడా ఉంది. అందుకని చెప్పేసి ఇంకా వంకాయలు ఓన్లీ 5 అలానే తీసుకున్నాను. నదీమ్ అయితే వంకాయ తినడనమాట. ఓన్లీ మసాలా తింటాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇట్లా 5 అలా తీసేసుకున్నాను.
తీసేసుకొని అన్నీ ఈ మసాలా అన్నీ అంతా దాంట్లో అయితే స్టఫ్ చేస్తున్నాను అనమాట. ఇట్లా స్టఫ్ చేసైనా చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ మసాలా ఫ్రై చేసేసి అందులో వంకాయలు వేసైనా కుక్ చేసుకోవచ్చు. కర్రీ పాయింట్ ఇంకా ఫంక్షన్స్ పెళ్ళిళ్ళల్లో ఎలా చేస్తారంటే ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసి ఆ డీప్ ఫ్రైలో మన డీప్ ఫ్రైకి పెట్టిన ఆయిల్లో ఈ వంకాయలు ఉంటాయి కదా, ఈ వంకాయలు అనేటివి మొత్తం వేయిస్తారనమాట. వేయించి మళ్ళీ మసాలాలో వేసి ఫ్రై చేస్తారు. సో అది అలా అయితే కన్నా నాకు కాస్త అంటే ఎక్కువ ఆయిల్ పట్టినట్లు అనిపిస్తుంది. నూనె వంకాయ అంటే ఆయిల్ ఉండాలి, బట్ ఏంటంటే డీప్ ఫ్రై చేసి వేసే అంత అయితే అవసరం లేదని అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇది నేనైతే గిన్నెలోనే చేస్తున్నాను, ఎందుకంటే లైక్ కుక్కర్లో అంటే ఇది ఆల్రెడీ లేతగానే ఉన్నాయి కదా, కుక్కర్లో చేయాల్సినంత అవసరం ఏం లేదు, సింపుల్గా ఇందులోనే కుక్ అయిపోతాయి. అందుకని చెప్పేసి ఇదైతే నేను నెయ్యి కాచిన గిన్నె అనమాట. అమ్మ నెయ్యి కాచింది. సో ఆ గిన్నె, ఇంకా ఆ గిన్నెలో ఇంకా కాస్త నెయ్యి ఉంటుంది కదా, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి అదే గిన్నె పెట్టేశాను. అందులో ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేసేసి ఇంక ఇక్కడైతే వంకాయలు ఒక్కొక్కటిగా వేస్తున్నాను అనమాట. చిన్నగా ఒక్కొక్క వంకాయ వేసి ఇట్లయితే లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు ఏ కర్రీకైనా టేస్ట్ రావాలంటే మనం కాస్త శ్రద్ధ పెట్టి చేస్తే బాగా వస్తుంది అంటూ ఇట్లాంటి కర్రీస్ అవన్నీ మనము లో ఫ్లేమ్ మీద పెట్టి చేసుకుంటే బెస్ట్ అనమాట. కర్రీకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అదే హై ఫ్లేమ్ మీద పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తే కర్రీ ఏమో ఫాస్ట్గా 5 minutes 10 minutesలో అయిపోతుంది, బట్ టేస్ట్ అంతా ఉండదని నా ఫీలింగు. సో ఏ కర్రీ అయినా కానీ లో ఫ్లేమ్ మీద పెట్టి చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా వంకాయ అనేది కాస్త మెత్తబడింది. అప్పుడు ఈ మన మసాలా ఉంటుంది కదా, ఎక్స్ట్రా మసాలా, సో ఆ మసాలా వేసి లో ఫ్లేమ్ మీదే అయితే పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. చేపల పులుసు అయినా నూనె వంకాయ అయినా ఒకటే అని నా ఫీలింగు. అంటే చేప ఎట్లా విరిగితే అంటే తినడానికి బాగుండదు, ఇట్లా వంకాయ ముక్క కూడా నుసి నుసి అంటే గిన మెత్తగా అయిపోతే నాకైతే అంత నచ్చదనమాట. వంకాయ వంకాయ అలానే ఉంటే సూపర్గా ఉంటుంది. దట్టు ఈ నూనె వంకాయ అంటే gutti vankaya అంటారు కదా, అది అలా ఉంటేనే నాకు బాగా నచ్చుతుంది. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే లైట్గా ఇట్లా చలాకు తీసేసుకొని జస్ట్ అట్లా కదుపుతున్నాను. ఇంకా దాని తర్వాత కలర్ కోసం అయితే ఇందులో నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసాను. అది ఆప్షనల్ మాత్రమే, మనకి ఇష్టమైతేనే వేసుకోవచ్చు. సో కలర్ బాగుంటుందని నేనైతే వేసాను అనమాట. ఇంకా దాని తర్వాత ఇక్కడ వచ్చేసి చింతపండు పులుసు ఉంటుంది కదా, సో చింతపండు పులుసు అయితే పోసాను అనమాట. పులుపుకు తగిన విధంగా చింతపండు పులుసు వేసుకుంటే బాగుంటుంది. సో నేను చింతపండు పులుసు వేసి ఒక్క 2 minutes అంతే జస్ట్ లో ఫ్లేమ్ మీద పెట్టేసి ఆ పులుసులోనే వంకాయలు అనేటివి మళ్ళీ కుక్ చేసుకుంటాను. దాని తర్వాత ఇందులో ఏంటంటే మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ అనేది పోసుకోవాలి. That hot water పోసుకుంటే బెస్ట్. సో ఏదైనా మనం కర్రీస్ వండుకుంటున్నప్పుడు హాట్ వాటరే బెస్ట్ అనమాట. అంటే చల్ల నీళ్ళు పోసుకొని మళ్ళీ అవి కుక్ అయ్యేంత వరకు అంటే మొత్తం మెత్త మెత్తగా అయిపోతుందని ఉన్నట్లు ఉంటుంది. అందుకని చెప్పేసి ఎలాంటి కర్రీస్ చేస్తున్నా మనం వాటర్ పోయాల్సి వస్తే మాత్రం వేడి నీళ్ళు పోసుకుంటే బెస్ట్. ఇంకా దాని తర్వాత మూత పెట్టేసి కుక్ చేసేసుకోవడమే. మూత మీద కూడా కొన్ని వాటర్ అయితే వేసుకుంటే లోపల వంకాయ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. వంకాయ అనే కాదు, చికెన్, మటన్ ఇంకా ఏదైనా కర్రీస్ చేస్తున్నప్పుడు అంతే అనమాట. ఆలు అట్లా ఏది చేస్తున్నా కూడా మనము ఇట్లా గిన్నెలలో చేస్తున్నప్పుడు మూత పెట్టేసి మూత మీద వాటర్ పోసి కుక్ చేసుకుంటే మనకి లోపల వంకాయ వేసుకున్న ఏది ఉన్నా కానీ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇది అంటే పాతకాలంలో ఎక్కువగా ఇట్లనే చేసేవాళ్ళు కదా కూరలు అవన్నీ. కుక్కర్లు రానప్పుడు కర్రీస్ తొందరగా కుక్ అవ్వాలన్నా పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలన్నా ఇదే వాళ్ళ టెక్నిక్ కదా అది. ఇంకా ఇలా వంకాయ కుక్ అవుతున్నప్పుడే రైస్ కూడా పెట్టేశాను. రైస్ కూడా విజిల్ అయితే వచ్చేసింది. అంతలోపు నేనైతే ఇట్లా డబ్బాలలో అప్పడాలు అయితే వేయించి పెట్టుకుంటాను అనమాట. ఎయిర్ టైట్ కంటైనర్స్ ఉంటాయి కదా, అందులో అయితే నేను ఇట్లా వేయించి పెట్టుకుంటాను. బట్ ఏమైందో ఏమో కానీ అంటే మూత లూజ్గా ఉండడం వల్ల ఏమో కానీ అప్పడాలు అయితే మెత్తగా అయిపోయాయి. మెత్తగా అయిపోయాయి కదా అని పాడేయకుండా మళ్ళీ ఆయిల్ కాస్త డీప్ ఫ్రైకి పెట్టేసి మళ్ళీ ఫ్రై చేసేసుకుంటే మళ్ళీ క్రిస్పీగా అవుతాయి. సో ఇదొక చిన్న టిప్ అనమాట. లైక్ మనము మెత్తగా అయిన అప్పడాల్ని పడేయకోకుండా ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసి మళ్ళీ వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా అట్లా మా లంచ్ అయితే అయిపోయింది. అన్నము, నూనె వంకాయ, ఇంకా పప్పు అదే అనమాట. ఇంకా అన్నము, పప్పు, నూనె వంకాయ కూడా చాలా బాగుంటుంది. అలానే పర్ఫెక్ట్ కాంబినేషన్ అంటే మాత్రం అన్నము, రసము, ఇంకా నూనె వంకాయ, gutti vankaya సూపర్ కాంబినేషను. అప్పడాలు కానీ లేదంటే వడియాలు కానీ ఏవైనా సైడ్కి పెట్టేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా చపాతీలోకి, జొన్న రొట్టెలకు కూడా అదిరిపోతుంది ఈ నూనె వంకాయ. మీరైతే ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఇలానే చేస్తూ ఉంటే మాత్రం నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇంకా దాని తర్వాత కాస్త కూరగాయలు తెద్దామని చెప్పేసి చెప్పాను కదా, ఈవినింగ్ టైమ్స్ ఇట్లా అంటే పక్కన పల్లెలు అట్లా ఉంటాయన్నమాట. అక్కడ నుంచి తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటారు. అక్కడికి వెళ్తే వెజిటేబుల్స్ అనేటివి ఫ్రెష్గా కూడా ఉంటాయి అండ్ రేట్స్ కూడా కరెక్ట్ రీజనబుల్గా ఇస్తారు. అదే షాప్స్లో అలా వెళ్తే కనుక ఇక్కడికంటే ఒక 10 రూపాయలు ఎక్కువనే ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంక ఇట్లా వెళ్ళి అయితే తీసుకుంటాము. దాని తర్వాత ఇంకా నైట్ వచ్చేసి డిన్నర్కి అయితే బయటకు వచ్చామన్నమాట. అసలు అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అంటే మమ్మీ డాడీ వచ్చినప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నారు కదా, ఇప్పుడు బయటకైతే రాలేదు. ఇంట్లో పనులు, ఇంట్లో సర్దుకోవడం ఇట్లనే ఉన్నారు. కాస్త రిలాక్సింగ్గా ఉంటుంది, మూడ్ కూడా చేంజ్ అయినట్లు ఉంటుంది. అండ్ వీళ్ళు కూడా ఊరైతే వెళ్తున్నారనమాట. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఇట్లా బయటకు వచ్చాము. రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాం కానీ రెస్టారెంట్ అనేది చాలా దూరం అనమాట. అంటే ఇంకా లైక్ క్యాబ్ అలా బుక్ చేసుకొని వెళ్ళాలి. అండ్ ఎందుకులే అన్నట్టు ఇంకా నైట్ చలి కూడా ఎక్కువ పెడుతుంది. సో ఇక్కడే ఇంటి దగ్గరే కావుగల్లి అనేది ఉంటుంది. ఇక్కడ ఏంటంటే గిన అన్నీ ఒకటే చోటే దొరుకుతాయి. అన్నీ ఒకటే చోట అంటే ఇప్పుడు మనము ఫ్యామిలీలో ఒక 5, 6 మెంబర్స్ ఉన్నామనుకోండి, ఒకరికి పిజ్జా తినాలని ఉంటుంది, ఇంకొకరికి రోటీ కర్రీ తినాలని ఉంటుంది, ఇంకొకరికి బిర్యానీ తినాలని ఉంటుంది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా తినాలని ఉంటుంది. బట్ రెస్టారెంట్స్లలో అన్ని అవైలబిలిటీస్ అయితే ఉండవు కదా. ఇప్పుడు మనం బిర్యానీ హోటల్లో వెళ్ళామంటే బిర్యానీనే మెయిన్గా దొరుకుతుంది, మిగతావన్నీ దొరుకుతాయి. బట్ ఏంటంటే గిన ఇంకా ఇలాంటి పిజ్జా, బర్గర్ అలాంటివి అయితే దొరకవు కదా, చైనీస్ అలాంటివి దొరకవు. అందుకని చెప్పేసి ఇక్కడైతే మొత్తం అన్నీ దొరుకుతాయి అన్నమాట. మనం ఇళ్ళలో చేసుకునే జొన్న రొట్టె కర్రీ, తర్వాత ఇట్లా రెస్టారెంట్ టైపు చైనీస్ అవన్నీ దొరుకుతాయి. సో అది అక్కడికైతే వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే మనకి టైం పాస్ అనేది తీసుకొని వస్తారనమాట. అంటే మనం ఆర్డర్ అంటే మెనూ కార్డ్ చూసి సెలెక్ట్ చేసుకునేంత లోపల జస్ట్ టైం పాస్ లాగా ఉంటుందని చెప్పేసి ఆ టైం పాస్ అనేది తీసుకొని వస్తారు. నూడిల్స్ అనేవి డీప్ ఫ్రై చేసేసి పక్కన షేజ్వాన్ చట్నీ అయితే వేసిస్తారు, అవి బాగానే ఉంటాయి. సో జస్ట్ టైం పాస్ అంతే అది. ఇంకా దాని తర్వాత స్టార్టర్స్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. ఒకటి ఫుల్ చికెన్ లాలీపాప్, ఇంకా చిల్లీ చికెన్ అయితే ఆర్డర్ చేసాము. సో ఇంకా స్టార్టర్స్ అయిపోయిన తర్వాత మెయిన్ కోర్స్లో వచ్చేసి రోటీ, నాన్, పన్నీర్ కాజు మసాలా, బటర్ పన్నీర్ కాజు మసాలా, ఇంకా చికెన్ మసాలా అయితే ఆర్డర్ చేసాము. నాకైతే టేస్ట్ పరంగా వస్తే ఓకే ఓకేగా అనిపించింది, అంతా బాగుంది అన్నట్లు అంటే అనిపించలేదు. అంటే 1 ఇయర్ బ్యాక్ ఉన్నప్పుడు చాలా టేస్ట్ అంటే చాలా బాగుండేది అనమాట ఈ కౌగల్లిలో. బట్ ఏంటో ఈసారి కాస్త టేస్ట్ అనేది మారింది అన్నట్టు అనిపించింది. సో అది ఇక్కడైతే రోటీలు, బటర్ నాన్, ఇంకా కర్రీస్ ఇవైతే ఆర్డర్ చేసాము. బటర్ నాన్ అయితే నాకు కాస్త గట్టిగా అనిపించింది అనమాట. బటర్ నాన్ అంటే మెత్తగా ఉంటాయి కదా, సో నోట్లో పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతాయి, అందుకే ఆర్డర్ చేసుకుంటాం కదా. బట్ ఎందుకో నాకైతే కాస్త గట్టిగా అనిపించాయి, క్రిస్పీగా అట్లా అనిపించాయి అనమాట. నాకైతే అంత నచ్చలేదనమాట. బాగా నచ్చిందని చెప్పలేను, అసలు నచ్చలేదని చెప్పలేను, ఓకే అంతే అట్లా అనిపించింది. సో అలానే తిన్నాము. స్టార్టర్స్ అయితే బాగానే ఉన్నాయి, బట్ ఇంకా మెయిన్ కోర్స్ అంత బాగాలేదు. ఇంకా దాని తర్వాత వీటితో పాటు మళ్ళీ ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఎల్లో కలర్లో ఉండేది ఇదైతే గిన పిట్లా బాక్రీ అంటారనమాట. పిట్లా అంటే ఏంటంటే శనగపిండితో చేస్తారు. మనం శనగపిండి చట్నీ ఎట్లా చేసుకుంటాం అట్లా. బాక్రీ అంటే గిన జొన్న రొట్టెని కానీ, లేదు అంటే గిన సజ్జ రొట్టెని కానీ బాక్రీ అయితే అంటారు. లాస్ట్లో అయితే గిన పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఫ్రైడ్ రైస్ ఇంకా అవన్నీ తినేసి ఇంకా ఎగ్జాక్ట్ ఈ కౌగలికి ఆపోజిట్ అనమాట.
సో అలా
ఇక్కడ మోమోస్ పాయింట్, ఇంకా లైక్ ఏంటంటే కుల్ఫీ, ఫలూదా అవన్నీ దొరుకుతాయి. సో కుల్ఫీ అలా తీసుకుందామని అయితే వచ్చాము. బట్ ఆపోజిట్లో అయితే కనుక కుల్ఫీ లేదు. ఇంకా అందుకని చెప్పేసి బాదం మిల్క్ అయితే నదీమ్ను ఇంకా ఫిరోజ్ తాగాడనమాట. వెళ్తూ వెళ్తూ నేనైతే మమ్మీకి, నాకి ఇంకా డాడీ కోసం అయితే కుల్ఫీ అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. ఇలా మా రోజైతే ఇలా గడిచింది.
ఇంకా ఈ రోజుతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వ్లాగ్తో తప్పకుండా కలుస్తాను. మీకు ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye, take care.